Hi, welcome back to our channel. Raghuram Raju గారికి కస్టోడియల్ టార్చర్ కేసులో మరో ట్విస్ట్. రఘురామ్ రాజు గారి నోరు కట్టేశారా? అసలు ఈ Tulasi Babu ఎవరు? ఇతనికి ఇంత ప్రిఫరెన్స్ ఆ గుడివాడలో ఎందుకు దక్కింది? అసలు కారణాలేంటి? సిఐడి ఎంక్వైరీలో ఏం జరిగింది? ఈ వివరాలని వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. అయితే రఘురామ్ రాజు గారి కేసు మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో, అదే జగన్ గారి ప్రభుత్వంలో ఎంపీగా ఉండి ఆ పార్టీలోనే ఉంటూ తిరుగుబాటు జెండా ఎగరేసిన రఘురామ్ రాజు గారి గురించి అందరికీ తెలిసిందే. అప్పట్లో అతన్ని అరెస్ట్ చేసినప్పుడు, కస్టోడియల్ టార్చర్ చేసినప్పుడు త్రిపుల్ ఆర్ గారి అభిమాన కళ్ళల్లో కన్నీళ్ళు అయితే వచ్చాయి. ఆ విజువల్స్ చూసినప్పుడు అంత ఘోరంగా కస్టోడియల్ టార్చర్ చేశారని నిర్భయంగా బయటకు వచ్చి నన్ను కొట్టారు అని ధైర్యంగా ఒక నాయకుడు ఒప్పుకున్నాడంటే అతనికి మనం సలాం చేయాల్సిందే. ఎందుకంటే ఒకవేళ కొట్టినా అది బయటికి చెప్పుకోలేక కొంతమంది నాయకులు దాపెట్టుకుంటారు. కానీ రఘురామ్ రాజు గారు అలా చేయలేదు. బయటకు వచ్చి నన్ను కొట్టారు, నన్ను కస్టోడియల్ టార్చర్ చేశారు, గుండెల పైన కూర్చొని బాదారు, నాకు ఆల్రెడీ సర్జరీ జరిగి ఉంది, ఆ సర్జరీ జరిగి ఉన్న నా గుండెల పైన కూర్చొని బాదారు, ఎవరో నలుగురు మాస్క్ వేసుకొని ఉన్నారని అప్పట్లో జ రఘురామరాజు గారు అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ విషయాలన్నీ చర్చించుకోవాల్సిన అవసరం ఏంటంటే, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఆ కేసు అయితే ఎంక్వైరీ చేయడం స్టార్ట్ అయింది. అయితే ఈ విషయంలో చాలా ట్విస్టులు చూసాం. పివి సునీల్ గారి పేరు రావడం, దాని తర్వాత ఐపీఎస్ విజయ్ గారి పేరు రావడం, దాని తర్వాత ఇప్పుడు మూడో పేరుగా ఎవరైతే ఈ Tulasi Babu అని మూడు రోజుల నుంచి హైలైట్ అవుతుందో అతని పేరు కూడా వచ్చింది. అయితే ఇక్కడ రఘురామరాజు గారి నోరు కట్టేశారు అని ఎందుకు చెప్పానంటే, రఘురామరాజు గారు ఏ విషయాన్నైనా చాలా స్పష్టంగా ఆధారాలతో బయట పెడతారు. అతని దగ్గర సేకరించిన ఇప్పటికీ Tulasi Babu గురించి అతని దగ్గర ఆధారాలు ఉంటాయి అని అయితే నా అభిప్రాయం ఉంది. కానీ ఎందుకు బయట పెట్టడం లేదు అని మనం చూసుకుంటే, రఘురామరాజు గారికి డిప్యూటీ స్పీకర్ పదవి అయితే ఇచ్చారు. అలా మనం చూసుకుంటే స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ రాజకీయాల గురించి మాట్లాడకూడదు. రాజ్యాంగ పదమైన పదవిలో ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడకూడదు. కాబట్టి ఇలాంటి విషయాలు బయట పెట్టడం లేదు రఘురామరాజు గారు అనేది అయితే నా అభిప్రాయం. అయితే ఈ Tulasi Babu ఎవరు అని మనం చూసుకుంటే, ఈ Tulasi Babu ఎవరైతే గుండెల పైన కూర్చుని బాదారో అని రఘురామరాజు గారు చెప్పారో అతనే ఈ Tulasi Babu అని అయితే తెలిసింది. దాని తర్వాత అని అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. ఆ కస్టడీలోకి తీసుకునే సమయంలో విచారణకు పిలిచేటప్పుడు విజయ్ గారిని, అలాగే ఎవరైతే ఈ Tulasi Babu ఉన్నారో ఈ Tulasi Babu గారిని పిలిచారు. పిలిచినప్పుడు అక్కడికి వచ్చి సర్టెన్ పీపుల్స్, వాళ్ళ టీడీపీయా లేదంటే ఎవరా Tulasi Babu అనుచరులా అనేది అయితే ఎవరికి తెలియదు.
మేబీ టీడీపీ వాళ్ళైతే మద్దతు ప్రకటించరేమో, తులసిబాబు ఫాలోవర్స్ కావడంతోనే అక్కడ తులసిబాబుకి జై కొట్టారు. జరుగుతున్న ప్రచారం ప్రకారం ఒకరి దగ్గర అనుచరులుగా ఉన్నారు. అతను ఎవరో కాదు, గుడివాడ ఎమ్మెల్యే అయిన Venigalla Ramu దగ్గర అయితే అనుచరుడుగా, ప్రధాన అనుచరుడుగా ఉన్నారు ప్రజెంట్. గతంలో అతను వైసీపీలో ఉన్నాడా, వైసీపీకి మద్దతు తెలిపాడా అనేది ఎటువంటి ఫొటోస్ ఆధారాలు లేకపోయినా వైసీపీకి మద్దతు తెలిపాడని అయితే తెలుస్తుంది. దేనికంటే వైసీపీకి మద్దతు తెలిపాడు కాబట్టి ఈ కేసులో అతని పేరు రావడం జరిగిందని నా అభిప్రాయం. ఎమ్మెల్యే గారు ఎందుకు మద్దతు ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళి గలబా చేయడం ఏంటి, అసలు వాళ్ళు టీడీపీ వాళ్ళేనా అంటే మేబీ టీడీపీ వాళ్ళు కాకపోయి ఉండొచ్చు. దేనికంటే రఘురామరాజు గారు చూసాం మనం ఎంత కష్టపడ్డారో, జగన్ ప్రభుత్వం పైన ఏ విధంగా పోరాడారు. దేనికంటే అలాంటి పోరాటం చేసి జగన్ని ఓడించడంలో కొంత కాకపోయినా కొంత పాత్ర రఘురామరాజు గారిది అయితే ఉంది. అలా ఉన్న పాత్రని సపోర్ట్ చేయక ఇలా వ్యతిరేకించడం ఏమాత్రం టీడీపీ వాళ్ళు చేయరనేది నా అభిప్రాయం. బహుశా వాళ్ళు తులసిబాబు అనుచరులై ఉంటారు, అందుకే అక్కడికి వెళ్ళి తులసిబాబుకి నినాదాలు ఇచ్చారు. అలాగే నినాదాలు ఇచ్చే సమయంలో పోలీసులు అడ్డుకుంటూ పోలీసుల్ని బెదిరించారని అయితే సమాచారం వస్తుంది. గుడివాడకి రండి, మీ యూనిఫామ్ ఇప్పేస్తాం అని మరికొన్ని డైలాగులు చెప్పారు. ఆ డైలాగులు నా నోటి నుంచి చెప్పలేను. కానీ ఎవరు చేసినా అధికారులపై ఇలా బెదిరించడం అనేది తప్పు. వాళ్ళు టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా. ఎందుకంటే ఒక అధికారి అంటే అధికారి తప్పు చేసినప్పుడు మనం ప్రశ్నించవచ్చు, కానీ అధికారి అంటే ఒక చదువుకున్న ఉన్నత స్థాయిలో చదువుకొని వచ్చి పరీక్షలు రాసి దానికి కావాల్సిన క్వాలిఫికేషన్లు అన్నీ చేసుకొని వచ్చిన అతనిపై ఇలా బెదిరించడం అనేది పద్ధతి కాదు. వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆల్రెడీ చర్యలు కూడా తీసుకున్నారు, వాళ్ళ పేర్లు నమోదు చేశారని అయితే సమాచారం తెలుస్తుంది. అయితే కస్టోడియల్లోకి తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు ఎవరైతే తులసిబాబుని. ఆ తులసిబాబు ఆ ప్రశ్నలకి ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, అసలు అతను సిఐడి ఆఫీస్లో ఏం చేస్తున్నాడు ఆ సమయంలో, అసలు అతనికి ఏదైనా పోస్ట్ ఇచ్చారా సిఐడి ఆఫీసులో అనే కోణంలో ప్రశ్నలు అడిగారు. దాని తర్వాత అతని పై ఒక ఆరోపణ కూడా ఉంది. బహుశా అతనిదైతే గుడివాడ కాదు, అతను గుడివాడకి చెందిన అతను కాదు, బాపట్ల జిల్లాకు చెందిన అతను. అక్కడ జరిగిన ఒక సంఘటన అగ్రిగోల్డ్ స్కామ్లో ఇతను ఉన్నాడు అనే కోణంలో కూడా ప్రశ్నలు అడిగారు. ఏ ప్రశ్నకి అతను జవాబు ఇవ్వకపోవడంతో తులసిబాబుని రిమాండ్కి తరలించారు. దాని తర్వాత రఘురామ రాజు గారు కూడా బహుశా నాకు తెలిసి అతని దగ్గర సమాచారం ఉంటుంది, ఆల్రెడీ చెప్పారు కూడా, నాకు అతని మొహం క్లియర్గా తెలుసు. మనిషిని చూస్తే, ఆకారం చూస్తే గుర్తుపడతాను. బలంగా ఉంటాడు ఆ మనిషి. ఆ మనిషి నా గుండెలపై కూర్చొని బాదినప్పుడు మంచం కాళ్ళు సైతం విరిగిపోయాయి. బహుశా వంద కేజీల పైనే ఉంటారని అయితే ఒకానొక టైంలో ప్రెస్ ముందు వీడియో అయితే ఒకటి వదిలారు. అప్పుడు కూడా ఈ సమాచారం చెప్పేటప్పుడు రఘురామరాజు గారు చెప్పిన మాట ఏంటంటే, వెనిగల్ల రాము గారికి చాలా సన్నిహితంగా తిరుగుతున్నారు, నేను కూడా వెనిగల్ల రాముని కలిసినప్పుడు చెప్తాను ఇలాంటి వాళ్ళకి స్పేస్ ఇవ్వద్దని అయితే అప్పట్లో చెప్పారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కావడంతో బహుశా రాజకీయంగా మాట్లాడకూడదనే ఉద్దేశంతో మాట్లాడటం లేదేమో, ఏ దానిపైన స్పందించటం లేదనేది నా అభిప్రాయం. బహుశా ఆ ఆధారాలన్నీ సిఐడికి ఇస్తారని అనుకుంటున్నాను. పివి సునీల్కి ఇతనికి కూడా మంచి క్లోజ్ ఉండడంతోనే ఆ రోజు సిఐడి ఆఫీస్లో ఇతను ఉన్నాడు అనేది అయితే సమాచారం వస్తుంది. చూడాలి, టీడీపీ అధిష్టానం దీనిపైన చర్యలు తీసుకుంటేనే మంచిది అనేది అయితే నా అభిప్రాయం. దేనికంటే రఘురామరాజు గారు పైన ఒక సానుభూతి ఉంది, అతన్ని కస్టోడియల్ టార్చర్ చేశారని. అప్పట్లో చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా చాలా అనుకూలంగా రఘురామకృష్ణరాజు గారికి మద్దతు పలికారు అరెస్ట్ చేసినప్పుడు. అలాగే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా రఘురామరాజు గారు లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఒక సపోర్ట్గా నిలబడ్డారు. అతన అతనిపై ఇలా జరుగుతుంటే కంపల్సరీగా టీడీపీ క్యాడర్ రఘురామరాజు గారి వైపే నిలబడతారని అయితే నేను అనుకుంటున్నాను. దేనికంటే లోకేష్ గారికి మద్దతు ఇచ్చారు, చంద్రబాబు గారు అరెస్ట్ అరెస్ట్ జరిగినప్పుడు గలమెత్తారు, ఇది తప్పుడు అరెస్ట్ అని ప్రశ్నించారు. ఇన్ని చేసినప్పుడు టీడీపీ క్యాడర్ అయితే రఘురామరాజు గారి వెనకే ఉంటుంది. ఇలా మద్దతులు ఇస్తున్న ఎమ్మెల్యేలు తన పనితీరు మార్చుకుంటే బాగుంటుంది, ఇలా మద్దతు ఇవ్వడం వదిలేస్తే బాగుంటుంది అని అధిష్టానం, నేను చెప్పటం లేదు, అధిష్టానం ఒక సమాచారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అధిష్టానం దృష్టికి వెళ్ళిందా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో. అందులో ఈ తులసిబాబు పైన ఆల్రెడీ గుడివాడలో కొంతమేరకు ప్రచారం జరుగుతుంది, అతను ఇన్వాల్వ్మెంట్ ఉంది కమిషన్ల పరంగా అంటూ. ఇలాంటి సమయంలో చర్యలు తీసుకోవడమే బెటర్. ఇంకా ఆలస్యం చేస్తే పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఈ కేసులో, రిమాండ్ తర్వాత ఏం జరుగుతుంది అనేది వేచి చూద్దాం. Thank you, bye bye.